Audio Jungle.
దివంగత మేడ్చల్ సర్పంచ్ చిలుకరాజు జయంతి వేడుకను మంగళవారం స్థానిక ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. కింది బస్తీ చిలుకరాజు కూడలి వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చిలుకరాజు తనయుడు స్థానిక కౌన్సిలర్ రామన్న గారి మణికంఠ గౌడ్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి ఆశయ సాధనకు కృషి చేస్తానన్నారు. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో Medchal municipal vice chairman Cheerla Ramesh Kurma, councillors Jakata Devaraj, Penjarla Swamy, Battula Shivakumar Yadav, Janga Harikrishna Yadav, Koude Mahesh Kurma, Nareddy Ravinder Reddy, Atvelli Sandeep Goud, Sate Narender, Battula Madhukar Yadav, Veeramalla Shravan Gupta, Panuganti Ravinder, మాజీ ఎంపీటీసీ రమేష్, సంతోష్ గౌడ్, మోనార్క్ తదితరులు పాల్గొన్నారు.
చిలక రాజు, చిలక రాజు, చిలక రాజు, చిలక రాజు, రాజన్న ఆశయాలు, రాజన్న ఆశయాలు, రాజన్న ఆశయాలు. రాజన్న అమరే,
అమర హే, అమర హే, రాజన్న అమర హే.
ये भी निकल, ये भी है ना, थोड़ा पीछे पीछे जाके निकल.
తీసా.